భారత క్రికెట్ కంట్రోల్ బోర్డ్ BCCI ప్రపంచంలోనే ధనిక బోర్డు. అత్యధిక ఆదాయం కలిగిన బోర్డు తరపున ఆడుతున్న భారత ఆటగాళ్లు కూడా అదే స్థాయిలో సంపాదిస్తున్నారు. ఇలా అత్యధిక ఆస్తులు సంపాదించిన టాప్ 10 క్రికెటర్లు వీళ్లే. 1. సచిన్ టెండూల్కర్. అభిమానులు ముద్దుగా గాడ్ ఆఫ్ క్రికెట్గా పిలుచుకునే సచిన్ టెండూల్కర్ అంతర్జాతీయ క్రికెట్ నుండి రిటైర్ అయ్యారు. అయితే క్రికెట్లోనే కాదు, ఆదాయంలోనూ సచిన్ టాప్లో ఉన్నాయి. అతడి ఆస్తుల విలువ రూ. 1250 కోట్లకు పైగా ఉంటుంది. కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే ధనిక ఆటగాళ్లలో సచిన్ ఒకరు. 2. విరాట్ కోహ్లీ. ప్రస్తుతం భారత జట్టులో కొనసాగుతున్న సీనియర్ ప్లేయర్ విరాట్ కోహ్లీ. అతడికి బ్యాట్తో పరుగుల వరద పారిస్తూ రికార్డులు బద్దలుగొట్టడమే కాదు, డబ్బులు ఎలా సంపాదించాలో కూడా తెలుసు. అతడు కేవలం క్రికెట్ నుండే కాదు, యాడ్స్ రూపంలోనూ భారీ ఆదాయాన్ని పొందుతున్నాడు. అతడి ఆస్తుల విలువ 1050 కోట్ల రూపాయలు వరకు ఉంటుంది. 3. మహేంద్ర సింగ్ ధోని. భారత క్రికెట్ చరిత్రలో తనకంటూ కొన్ని పేజీలు సంపాదించుకున్నారు మహేంద్ర సింగ్ ధోని. టీమిండియా కెప్టెన్ గానే కాదు, ఐపీఎల్ చెన్నై సూపర్ కింగ్స్ సారథిగానూ ఎన్నో రికార్డుల ఆయన సొంతం. ఇలా తన ఆటతో కేవలం రికార్డులే కాదు, భారీగా ఆదాయాన్ని కూడా పొందారు ధోని. ప్రస్తుతం ఆయన ఆస్తుల విలువ 1040 కోట్ల రూపాయలు. ఇలా ఫ్యాన్స్ నే కాదు, డబ్బులు బాగానే సంపాదించాడు ధోని. 4. సౌరవ్ గంగూలీ. టీమిండియా మాజీ కెప్టెన్, మాజీ బీసీసీఐ ప్రెసిడెంట్ సౌరవ్ గంగూలీ కూడా భారీగా ఆస్తులు కలిగి ఉన్నాడు. ఆయన ఆస్తుల విలువ 498.9 కోట్ల రూపాయలు. అయితే క్రికెటర్గా కంటే వారసత్వంగా వచ్చిన ఆస్తులే గంగూలీకి ఎక్కువగా ఉన్నాయి. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని అత్యంత ధనిక కుటుంబంలో గంగూలీ జన్మించారు. 5. యువరాజ్ సింగ్. టీమిండియా క్రికెటర్లలో తప్పకుండా గుర్తుండిపోయే పేర్లలో యువరాజ్ సింగ్ ఒకటి. అతడు ఓవర్లోని 6 బంతులకు 6 సిక్సర్లు బాది క్రికెట్ చరిత్రలో నిలిచిపోయే రికార్డు సాధించాడు. ఇలా అద్భుతమైన క్రికెటర్గా పేరు తెచ్చుకోవడమే కాదు, ఆస్తులను కూడా కూడబెట్టాడు యువి. అతడి ఆస్తుల విలువ 291 కోట్ల రూపాయలు. 6. రోహిత్ శర్మ. ప్రస్తుతం టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ కూడా భారీగా ఆస్తులను కలిగి ఉన్నాడు. టీమిండియా, ఐపీఎల్ ద్వారానే కాదు, ప్రకటనల ద్వారా రోహిత్ భారీగానే సంపాదిస్తున్నాడు. అతడు 216 కోట్ల రూపాయలు ఆస్తులను కలిగి ఉన్నాడు. 7. సురేష్ రైనా. ఈ టీమిండియా, ఐపీఎల్ మాజీ ప్లేయర్ కూడా బాగానే ఆస్తులు సంపాదించాడు. రైనా ఆస్తుల విలువ 207 కోట్ల రూపాయలు. అతడు ఐపీఎల్లో చెన్నై సూపర్ కింగ్స్ తరపున ఆడారు. 8. గౌతమ్ గంభీర్. మాజీ భారత క్రికెటర్ గౌతమ్ గంభీర్ ప్రస్తుతం కోల్కతా నైట్ రైడర్స్ టీంకు మెంటార్గా వ్యవహరిస్తున్నారు.
అతడి ఆస్తుల విలువ రూ. 207 కోట్లకు పైగా ఉంటుంది. 9. వీరేంద్ర సెహ్వాగ్. టీమిండియా ఓపెనర్ అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది వీరేంద్ర సెహ్వాగ్ పేరు. వస్తూ వస్తూనే బౌలర్లపై విరుచుకుపడుతూ ధనాధన్ ఇన్నింగ్స్ ఆడే సెహ్వాగ్కు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువే. ఇలా క్రికెటర్గా మంచి పేరు సంపాదించుకున్న సెహ్వాగ్ ఆస్తులను కూడా సంపాదించుకున్నారు. అతడి ఆస్తుల విలువ 203 కోట్ల రూపాయలు. 10. రాహుల్ ద్రావిడ్. టీమిండియా మాజీ కెప్టెన్ గానే కాదు, కోచ్గా కూడా రాహుల్ ద్రావిడ్ క్రికెట్ ప్రియులకు సుపరిచితం. కర్ణాటకకు చెందిన ఈ సీనియర్ ప్లేయర్ ఆస్తులు 199 కోట్ల రూపాయలు.